మీరు వచ్చింది కూడా ఫస్ట్ ఇది అండి ఒకటి, అది ఒక యాభై మీటర్లు అండి.
అవునండి.
అది అది క్లోజ్ చేసాం.
ఉమ్, ఉమ్,
రాత్రి ఏమో సెకండ్ అండి, ఇది ఒక అరవై మీటర్లు అండి. అది ఇదేమో తొంభై మీటర్లు, ఇది వంద మీటర్లు.
ఓకే.
ఇప్పుడు మనం ఒక పది మీటర్లు క్లోజ్ చేసామండి. ఇది రోజు ఈ రోజు లక్కీగా ఏంటంటే ఈవేళ వాతావరణం ఫస్ట్ అంటే ఈ ఐదు రోజులు చాలా బాగుందండి.
వాతావరణం కొంచెం బాగానే ఉంది. అవును
అది లేకపోతే అసలు ఈ నడిచి పొజిషన్ కాదండి అసలు.
అవును, అదే చెప్
మొత్తం బళ్ళు జారిపోవడం, అన్ని బ్లాక్ కాటన్ సాయిల్.
అవును,
ఇది పెరిగితే మనకేంటంటే ఈ ఫ్లో గట్టి కొడుతుందంటే మనం వేసిన మెటీరియల్లో ఒక ట్వంటీ పర్సెంట్ కొంత పోతుంది.
కొట్టుకుపోతుంది. ఆ,
అయితే అందుకనే మళ్ళీ వన్ టన్ వెయిటేజ్ ఉన్నాయి ఎక్కువ ప్రిఫర్ చేసి అక్కడ గ్రేడింగ్ చేసి ఇవే చేస్తున్నామండి.
ఉమ్,
కొంచెం ఇంటీరియర్ అయిపోవడం వల్ల మెటీరియల్ తెచ్చుకోవడానికి కానీ పనులు చేసుకోవడానికి ఇది కూడా ఫిఫ్టీన్ ఫీట్ దాకా డెప్త్ ఉందండి ఇక్కడ.
అదేనండి. ఆ,
నెక్స్ట్ టైం లూజ్ సాయిల్ కూడా లూజు, భయపడుతున్నారు వీళ్ళు.
ఉమ్.
కొంచెం వాళ్ళు కూడా ఆల్టర్నేటివ్ ఏమీ లేదు.
ఇటువైపు మూడు గంటలు, అటువైపు ఏడు.
మూడు గంటలు, ఏడు అండి, ఏడు గంటలు పైన పులివాగానే దానికి మూడు గంటలు ఉన్నాయి.
అవును, ఆ,
అంటే ఇవి ఇవి అఫీషియల్గా ఐడెంటిఫై చేసిన గండ్లు.
గంటలు. ఆ,
మిగిలిన ఏంటంటే గండ్లు పడలేదు కానీ ఏ క్షణంలో పడేలాగా ఉన్నాయండి. బండ్లు అంతా స్ట్రెంగ్త్ లేవు, అంటే అండలయ్యి జారి, అంటే దాని మీద వాటర్ ఫ్లో అయిపోయిందండి పైన.
ఉమ్, అవును.
ఆ హైట్లో వచ్చిందండి వాటర్.
ఆ, పైదాకా గ- బండి పైదాకా.
ఇప్పుడు వాళ్ళ పైన అండి ఆ వాటర్ ఫ్లో అయ్యి ఇంక ఈ బ్రిడ్జెస్ పడ్డాను. కృష్ణాకి కృష్ణాకి దీని నుంచి వెళ్తున్నాను పట్టిసీమ అది.
ఉమ్,
అందుకని పోలవరం నీరు వెళ్ళాలి కదా అని దీన్ని ముప్పై ఐదు వేలకి ఎక్స్టెండ్ చేసి లైనింగ్ పెట్టారు.
ఉమ్, ఉమ్,
మన టైంలో ఎయిటీ పర్సెంట్ దాకా అయినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంక అసలు మొత్తం ఆరు బస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి పని కానీ చేయలేదండి. ఇంకా
ఉమ్. నూట తొంభై ఐదు పనులు క్యాన్సిల్ చేశారండి. మేజర్ మంది బుడమేరు, బుడమేరు మేజర్ ఉందండి.
బుడమేరు ఉందండి, బుడమేరు ఉంది. ఇప్పుడు ఇక్కడ రైతులు కూడా చెప్తున్నారు, రైతులు కూడా చెప్తూ ఉన్నారు.
నలభై కోట్ల యాభై కోట్లు ఉంది.
అప్పుడు ఈ పట్టిసీమ నీరు వెళ్ళేది కాబట్టి బాబు గారి టైంలో ప్రతి కిలోమీటర్కి ఒక లస్కర్ని పెట్టి పచ్చగడ్డి కూడా మొలవకుండా జాగ్రత్త రోడ్డు అంత నీట్గా ఉంటుంది అండి.
ఉమ్,
వాతావరణం ఎట్లా ఉంటే రేపు మార్నింగ్ చేసేస్తాం.
అదేనండి. వందల కోట్లకు సంబంధించినటువంటి పనులు క్యాన్సిల్ చేయడం జరిగింది. దాన్ని పర్యవసానంగా చివరికి ఒక గడ్డి మొలక కూడా తీసివేయనటువంటి పరిస్థితి, అంటే ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా ఇవాళ బండ్లు ఇంత ఈ స్థాయిలో బలహీన పడ్డాయంటే ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వ హయాంలో కనీసం కూడా ఒక చిటికెడు మట్టి అక్కడ వేయనటువంటి సందర్భంలోనే ఈ రకంగా ఇబ్బందికర పరిస్థితుల్ని విజయవాడ వాసులు, విజయవాడ ప్రాంతం కూడా ఎదుర్కొంటుంది అనేటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం chandrababu naidu గారి నాయకత్వంలో రిలీఫ్ ఫండ్ ఏదైతే అందిస్తున్నారో, నిన్ననే శివరాజ్ సింగ్ చౌహాన్ గారు రావడం జరిగింది విజయవాడకి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో అది ఇళ్లకు కావచ్చు, పంట పొలాలకు కావచ్చు, వీటన్నిటిని పరిశీలించడానికి రిపోర్ట్ తయారు చేసి కేంద్రానికి ఇవ్వడానికి మోడీ గారు వారిని పంపించారు. వారు నిన్న జక్కంపూడి అటువైపు అంతా కూడా తిరగడం జరిగింది. ఇవాళ కేసరపల్లి అటువైపు వెళ్లి రైతులతో కూడా స్వయంగా వారు సంభాషించడం జరిగింది. ఆ రైతులు కూడా పెద్ద ఎత్తున పంట నష్టపోయినటువంటి సందర్భంలో అటు బనానా కావచ్చు, లేదా పసుపు కావచ్చు, లేదా మనకి కంద కావచ్చు, ఇటువంటి పొలాలన్నీ కూడా వరితో కూడా నష్టపోయినటువంటి సందర్భంలో ఇవాళ నెమ్మదిగా నీరు తగ్గుతున్నటువంటి నేపథ్యంలో జరిగినటువంటి డ్యామేజ్ కూడా అంచనా వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అంచనాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ రేపట్లో సమర్పిస్తామని చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. కనుక కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తక్షణ సహాయం, అదేవిధంగా లాంగ్ టర్మ్ సహాయం, ఈ రెండు కూడా ఏ విధంగా చేయాలో దృష్టి పెడతామని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా చెప్పారు. మేము సైతం వారధులుగా ఉంటూ రాష్ట్రానికి జరిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో, కోల్పోయింది ఏదైతే కోల్పోయిందో దాన్ని కూడా పూడ్చడానికి మా వంతు కృషి, మా వంతు బాధ్యతను మేము ఖచ్చితంగా నిర్వహిస్తాం.
గేట్లు ఎత్తారు, కింద సీఎం గారింటిని కాపాడటానికి అని చెప్తా ఉన్నారు. అసలు బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడు కూడా ఆ మాట మాట్లాడు. ఎందుకంటే దిగువన ఇప్పుడు గండ్లు పడ్డాయి, మూడు గంటలు ఇక్కడ కింద పడ్డాయి. మరి పైన గేట్లు దించే ఉంటే అసలు ఈ కాలువ కోపప్ చేసేదా? కొంత గేట్లు ఎత్తిన మాట నిజమే, ఎత్తకపోతే నలభై వేల క్యూసెక్లకు కెపాసిటీ ఉంది అసలు. ఇప్పుడు కనీసం అటు కొంత ఇటు కొంత వచ్చినందువల్ల కొద్ది నీళ్లు వస్తేనే ఈ కట్టలు మొత్తం తెగిపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పుడు సమాచారం ఇవ్వటం, ఈ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ భారతదేశంలో ఇంత దరిద్రపు పత్రిక గానీ దరిద్రపు ఛానల్ గానీ ఉండదు. టెర్రరిజానికి సహకరించే గ్రూపుల కంటే ఈ ఛానల్ వల్ల ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కింద నేను ఐదు సంవత్సరాలు పనిచేశాను. ఇదే ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా వరదలు వచ్చినాయి కృష్ణానదికి. ఆ రోజు కొటికెలపూడిలో తాతయ్య అని ఒక పెద్ద వృద్ధుడు లంకలోకి వెళ్లి చనిపోతే నేను ఇరవై సార్లు కలెక్టర్ను ఫాలోఅప్ చేసి అతనికి నష్టపరిహారం ఇవ్వండి అని. ఈ రోజుకి రాలా. నేను మొన్న వరదల్లో చనిపోయిన ఏది నలభై ఎనిమిది గంటలు గడవక ముందే కోటేశ్వరరావు అని లైన్ మ్యాన్ కి ముప్పై రెండున్నర లక్షల రూపాయలు నలభై ఎనిమిది గంటల్లో పరిహారం ఇచ్చాం. అంతేకాకుండా మన నియోజకవర్గ మైలవరం నియోజకవర్గ పరిధిలో ఐదుగురు చచ్చిపోతే ఆల్రెడీ రాత్రి ఒకళ్ళకి చెక్ ఇచ్చాం ఐదు లక్షల రూపాయలు. ఇప్పుడు మిగతా వాళ్ళకి చెక్కులు రెడీ అయి ఉన్నాయి. chandrababu naidu గారి కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేస్తే ఏం జరిగింది, ఈ రోజు chandrababu naidu గారి కింద పనిచేస్తే ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మాకు అర్థమైంది. ప్రజలు ఒక్కటే గమనించాల్సింది, పైన ఎగువనున్నటువంటి ఆ హెడ్ రెగ్యులేటర్ దగ్గర గేట్లు ఎత్తడం తప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. మరి ఎత్తిన తర్వాత కూడా కొంత నీరు, కొద్ది నీరు ఇటు వస్తేనే కట్ట మూడు చోట్ల తెగింది. అదే గనక గేట్లు తెరిచి ఉండకపోతే పోలవరం కట్ట అనేది ఆనవాళ్ళు కూడా ఉండేది కాదు. పడ్డ మూడు గంటలు పోవడానికి మంత్రి గారు రాత్రి అనక, పగలనక, వర్షం అనక, ఎండ అనక, గాలి అనక ఇక్కడ నిలబడి మూడు రోజులు బట్టి పని చేపిస్తుంటే రెండు గంటలు పూడ్చాం. మూడో గంట రేపు ఉదయానికి అవటం కూడా కష్టం. మంత్రి గారు కాళ్ల మీద నిలబడి పనిచేస్తా ఉన్నారు. మాకు ఆ హయాంలో నేను ఆ రోజున వరద బాధితులకి ఇబ్రహీంపట్నంలో లంక, పెదలంక, చిన్నలంక, ఇబ్రహీంపట్నం, పుష్కర్ నగర్ ఏరియా వాళ్ళు నీళ్లలో మునిగిపోతే భోజనం పెట్టిస్తే పది లక్షల బిల్లు అయింది.
అన్న తీసేయన్నా.
ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజుకి ఐదు పైసలు బిల్లు ఇవ్వాల.
కొద్దిగా కొద్ది లెఫ్ట్ కొద్ది నీకు
కానీ ఈ రోజున మూడు పూట్ల వరద బాధితులకు భోజనం పంపిస్తున్నాం, నీళ్లు పంపిస్తున్నాం, పాలు పంపిస్తున్నాం.
భుజం వస్తుంది.
ఇంకేం డౌన్ చేయను
ఈ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన భరోసా ఇది. నేను నాతో పాటు పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి, నాయకులకి చెప్తా ఉన్నా, మోసపోయాం, ఒక్క అవకాశం ఇవ్వమంటే ఇచ్చాం. జరిగిన నష్టాలు కష్టాలు ఏం జరుగుతున్నాయి ఈ రోజు మీరందరూ గమనించండి. రాజకీయ ఉద్దేశాలతో మేము ఆరోపణ చేయట్లేదు.
మరి ఇంకేం చేస్తాం? అక్కడ ఏం చేస్తే
అటు ఇటు రెండు పక్కలు చూసి చెప్తున్నాను, నాడు నేడు. దయచేసి సాక్షి పేపర్ చదివి, సాక్షి ఛానల్ చూసి, వాళ్ళు చెప్పే కల్పితాలను నమ్మి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దని చెప్పి.
రెండు లేరు, ఎదురు అది ఒకటి ఉంది.